శరణ్యను ఇంకా కొంతమంది ఆడవాళ్ళను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేసి సెల్లో వేస్తారు. ఇక శరణ్య ఏడుస్తూ ప్లీజ్ అండి నన్ను వదిలేయండి, నేను ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు లేడీ కానిస్టేబుల్, నీలాగా తప్పు చేసిన వాళ్ళందరూ కూడా ఇలాంటివే చెప్తారమ్మా, కస్టమర్తో దొరికిపోయిన తర్వాత కూడా ఇలా అబద్ధంగా చెప్పడానికి సిగ్గుగా లేదా, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ వృత్తిలో ఉన్నారు అని లేడీ కానిస్టేబుల్ మిగిలిన ప్రాస్టిట్యూషన్ కేసులో దొరికిన వాళ్ళను అడుగుతూ ఉంటారు. అప్పుడు సిక్స్ మంత్స్ నుంచి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. నువ్వు మాత్రం ఈ ప్రాస్టిట్యూషన్లోకి కొత్తగా దిగినట్టు అనిపిస్తుంది అని చెప్పి శరణ్యను చూసి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. ప్లీజ్ అండి నన్ను వదిలిపెట్టండి, నేను పెద్దింటి కోడల్ని, నా భర్తతో కలిసి నేను రిసార్ట్కి వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమో కాదో తెలుసుకుంటాను, నువ్వు పెద్దింటి కోడలివి అంటున్నావు కదా, మీ పెద్దింట్లో పెద్దావిడకు ఫోన్ చేయి అని లేడీ కానిస్టేబుల్ శరణ్యకు ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక శరణ్య ఫోన్ చూసుకుంటూ ఈ విషయం నేను అత్తయ్య గారికి చెప్తే ఆయన గురించి కూడా చెప్పాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.